మూవీస్ కావచ్చు, ఇప్పుడు ప్రమోషన్స్‌కి సంబంధించి ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో instagram.
హుహుహు.
సో అలాంటి వాళ్ళు మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకంటే మీరు కూడా ఒక ఇన్‌ఫ్లుయెన్సర్స్ టైపే. సో
నేను ఇన్‌ఫ్లుయెన్సర్ కాదు. నేను actor.
<laughs> Okay.
<chuckles>
Actor.
హ్మ్.
So వాళ్ళ మీద ఒపీనియన్ ఏంటి?
To become an influencer, it also takes a lot of hard work. No one can easily can be influencer like this. One post చేస్తే ఇన్‌ఫ్లుయెన్సర్ కాదు. So they have build up that base also since starting and every time post and consistency is important to be an influencer. So yeah! It is also difficult. But yeah! I respect their job. అది కూడా ఇప్పుడు జాబ్ ఉంది.
హ్మ్. ఖచ్చితంగా. ఎందుకంటే మన ప్రమోషన్‌లు కూడా వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు.
యెస్.
అండ్ మీరు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగ్గానే ఫోన్ చూసి ఫస్ట్ యాప్ ఏది?
First sorry?
App app.
First app WhatsApp check చేస్తున్నాను. కానీ వర్క్ మెసేజెస్ వస్తుంది. ఆడిషన్స్ గురించి అయినా, ప్రాజెక్ట్ గురించి అయినా. So I will check WhatsApp first, then calls, who called and yeah! Then Instagram.
తర్వాత Instagram.
<chuckles>
<laughs> So మొత్తానికైతే instagram చూస్తాం.
Insta నేను కూడా చూస్తున్నాను. బట్ కొంచెం పాజ్ ఉంది. ఆహ్
ఓకే. జనరల్‌గా వన్ లాక్, టూ లాక్స్ ఉన్న వాళ్ళకే ఎక్కువగా నేను ఇంటర్వ్యూలు చేసేటప్పుడు చాలామంది ప్రపోజల్ చేస్తారు. చాలా డీఎంలు వస్తాయి అంటారు. మీ ప్రొఫైల్ చాలా బాగుంది and six lakhs follow బ్యూటిఫుల్‌గా అనిపిస్తుంది.
Thank you.
సో ఎంతమంది ఫాలోవర్స్ ప్రపోజ్ చేశారు?
<chuckles> ఇప్పుడు నేను కౌంట్ చేయలేను.
అన్‌కౌంటే కదా!
<chuckles> యెస్.
పాపం అండి పాపం.
<laughs>
అంతమంది మనసులు దోచి ఒక్క రిప్లై కూడా ఇస్తానురా?
రిప్లై నేను ఇస్తాను.
హ్మ్.
బ ఎవరెవరితో మె మెన్షన్ చేస్తే or fan pages I will definitely men ఆహ్, reply them.
Okay.
Are పెద్ద మెసేజ్ చేస్తే I will reply them. Comment కూడా చేస్తే I will reply them. You can check on my Instagram. I will definitely come రిప్లైలో కూడా కమెంట్ కమెంట్‌లో కూడా రిప్లై ఇస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెసేజ్‌లో కూడా రిప్లై ఇస్తాను. Not everyone, but yeah! If someone is ah, trying their best to write the message big పెద్ద మెసేజ్ ఉంటే I will I will reply నిజంగా.
పెద్ద message. సూపర్. అలాంటి వాళ్ళు మనసు అయితే బాధ పెట్టరు.
హ్మ్.
సో అంటే జనరల్‌గా ఇంత హ్యాపీ మూమెంట్లు ఎన్ని ఉంటాయో కొన్ని రాంగ్ మెసేజ్‌లు కూడా వస్తుంటాయి. దాన్ని ఎప్పుడైనా చూస్తారా? ఇగ్నోర్ చేసి వదిలేస్తారా?
చూస్తాను. ఆహ్, ఆ సె సెకండ్ సెకండ్‌కి బ్లాక్ చేస్తాను.
<laughs>
సింపుల్ కదా!
ఇంక వీళ్ళకి మనకి గోల ఉండదు.
ఆ! కానీ ద తర్వాత కమెంట్ కూడా చేస్తారు నెగెటివ్. నెగెటివ్ మెసేజ్ ఉంటే కమెంట్ కూడా నెగెటివ్ చేస్తారు. So I will block them simple. Or I will mute them, restrict అంతే.
హ్మ్. చూడండి అమ్మాయిలు ఓ మెసేజ్ పెడితే అంటారు సింపుల్‌గా బ్లాక్ చేసేయండి.
<chuckles>
ఎంత పద్ధతిగా ఉన్నారు చూడండి. నేర్చుకోండి అమ్మా.
Makes life simple.
Yeah! And okay. అంటే instagram గురించి ఓకే. ఎంతకన్నా ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మీరు ఇన్‌ఫ్లుయెన్సర్ అనుకో. యాక్టర్. నాకు తెలిసి మీ ఇప్పుడు అది చూసాక నాకు ఎందుకో ఒక బెస్ట్ యాక్టర్ మాకు దొరికారు అనిపిస్తుంది.
అయ్యో!
ఎనీ లవ్ స్టోరీస్‌తో వస్తారా?
లవ్ స్టోరీస్ అంటే మూవీసా?
మూవీస్‌కి మరి మూవీకొచ్చేద్దాం.
అవును. చేస్తాను. స్టోరీస్ ఉంటే చేస్తాను. బట్ స్టోరీ కూడా కొంచెం యూనిక్‌గానే కావాలి. ఉప్పెనలాగా.
ఈ మధ్యన కొంతమంది వచ్చేవాళ్ళు ఎలా ఉన్నారంటే నిజంగా హీరోయిన్స్‌కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ మధ్య కాలం వచ్చే వాళ్ళకి స్టోరీస్‌ని బేస్ చేసుకునే యాక్సెప్ట్ చేస్తున్నారు. సో, అంటే ఆడియన్స్ నుండి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఆడియన్స్‌లా ఆలోచిస్తున్నారు. సో, ఇది జనాల్లోకి రీచ్ ఎళ్తది. ఇది వెళ్ళదు. దాని ఆహ్, బెస్ట్ ప్రాజెక్ట్ ఇదే లేకపోతే ఎక్కువ మనీ ఇస్తారని కాకుండా స్టోరీ బావుంటేనే కన్వే అవుతారు. సో, చాలా స్టోరీస్ వస్తున్నాయి కదా! మీకు డిఫరెంట్‌గా ఏ స్టోరీ అనిపించింది లవ్ స్టోరీ? ఒకటి రెండు మూవీస్ చెప్తే.
మూవీసా? ఉప్పెన.
ఓకే.
ఉప్పెన అండ్ చాలా స్టోరీస్ ఉన్నాయి. బట్ 'లాపతా లేడీస్' చూసారా? 'లాపతా ladies' Hindi movie ఉంది.
Okay. Hindi movie. Okay madam.
హ్మ్. అది కూడా చాలా బాగుంది movie.
Okay.
So, I am looking for something different. Different ఉంటే నేను చేస్తాను. సిమిలర్ ఉంటే ఆహ్, breakup or patch up or wedding same story ఉంటుంది. It won't be interesting. So, I am looking for something different. Some different plot, some different twist and importance. Character importance.
You watched baby baby movie?
Baby movie చూసాను.
ఆ క్యారెక్టర్స్ చేస్తారా?
డిపెండ్స్.
ఎందుకంటే cinema blockbuster hit, so super. But ఆ క్యారెక్టర్ అమ్మాయి క్యారెక్టర్ ఏం బయట వాళ్ళకి ఎలా వెళ్ళిందంటే నెగెటివ్ వెళ్ళింది.
హుహుహుహు.
సో, అలాంటి క్యారెక్టర్ అయితే చేస్తారా?
It depends on the story. But for now I feel she performed really well.
హ్మ్. హ్మ్.
చాలా బాగా పెర్ఫార్మ్ చేసింది ఆహ్, వైష్ణవి.
ఓకే.
బట్ ఆహ్, she got నెగ ఆహ్, కొంచెం negativity because of the character. But but ఆహ్, peop audience should know that this is just the character and she is not the same person in the real life.
అవును. అంతే.